రాష్ట్ర పండుగ హోదా కలిగిన కోటప్పకొండ తిరునాళ్లకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూలల నుండి మాత్రమే కాకుండా తెలంగాణ రాష్ట్రం నుండి కూడా భక్తులు వేల సంఖ్యలో శ్రీ త్రికుటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. దూర ప్రాంతాల నుండి వచ్చేవారు శ్రీ త్రికుటేశ్వర స్వామి వారిని స్వేచ్ఛగా దర్శనం చేసుకుని తిరిగి స్వగృహాలకు వెళ్ళడానికి పోలీస్ శాఖ తరపున తీసుకోవాల్సిన అన్ని చర్యలు తప్పకుండా తీసుకుంటామని, తిరునాళ్లకు వచ్చేవారు నరసరావుపేట, చిలకలూరిపేట, సంతమాగులూరు వైపు నుండి కోటప్పకొండకు వచ్చే మార్గాల గురించి, పార్కింగ్ స్థలాల గురించి తెలిపిన సూచనను అందరూ పాటించాలని ఎస్పీ అన్నారు.
నూతనంగా ఏర్పడినటువంటి పల్నాడు జిల్లాలో రెండవ శివరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. పల్నాడు జిల్లా ప్రజలందరికీ, పల్నాడు జిల్లాతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల ప్రజలందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతున్నామండి. అలాగే మనం ఈసారి ఏదైతే రెగ్యులేషన్స్, ట్రాఫిక్ రెగ్యులేషన్స్ ఉన్నాయో, ముఖ్యంగా రెండే పాయింట్స్ ఉంటాయి మనకు శివరాత్రిలో. ఒకటి ఘాట్ రోడ్ ద్వారా పోయి దర్శనం చేసుకోవడం, రెండు కాలిబాట ద్వారా వెళ్ళి దర్శనం చేసుకోవడం, మూడు ట్రాఫిక్ రెగ్యులేషన్, నాలుగు ప్రభల నిధి. ఈ నాలుగు పాయింట్ల మీదనే ముఖ్యంగా ఈ నర్సారావుపేటలో జరిగే కోటప్పకొండ తిరునాళ్ళ డిపెండ్ అవుతుంది. ట్రాఫిక్ సమస్య లాస్ట్ మూమెంట్లో ఎవరైతే ప్రభల దగ్గర ప్రభల నిధి కార్యక్రమాలు ఆగుతాయో ఆ టైంలో ప్రతి ఒక్కరు కూడా రిటర్న్ వెళ్ళడానికి అందరూ ఉత్సుకత చూపిస్తారు. ఆ టైంలోనే మనకు కొంత ట్రాఫిక్ జామ్ కావడానికి ఆస్కారం ఉంది. వాటిని మేము ఈసారి రెగ్యులేట్ చేస్తూ ఏ రూట్లో ఎవరు వెళ్ళాలి అనేది క్లారిటీగా మనం చెప్తున్నాము. దాంతోపాటు ఒక మ్యాప్ కూడా తయారు చేసి ఇస్తున్నాం. ఈ మ్యాప్ను కూడా మీరు చూస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఇది వెరిఫై చేయండి. దీన్ని పీడిఎఫ్ గ్రూప్లలో పీడిఎఫ్ తీసి ఆల్ సోషల్ మీడియా గ్రూప్స్లలో కూడా దీన్ని పెట్టడం జరుగుతుంది. అలాగే ఒక మనం parking app, Kotappakonda parking app, ఇది కూడా ఒకటి ప్రిపేర్ చేయడం జరిగింది. దీంట్లో 2 wheeler, auto, lorry and trucks, then tractors, కార్లు, వీటికి సంబంధించి పార్కింగ్ ప్లేసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, మీ నియరెస్ట్ పార్కింగ్ దగ్గరికి మీరు వెళ్ళడానికి కోఆర్డినేట్స్ ఫిక్స్ చేయడం జరిగింది. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కోటప్పకొండ పార్కింగ్ యాప్ అని వస్తుంది మనకి. ఆ యాప్ని మనం డౌన్లోడ్ చేసుకొని మీరు కోటప్పకొండని ఈజీగా చేరుకోవచ్చు పార్కింగ్ ప్లేస్లలోకి. అందులో కార్లు ఒకవేళ సపోజ్ 2000 కార్లు పట్టే ప్లేస్లో 1000 కార్లు ఆల్రెడీ అకామిడేట్ అయ్యి ఉంటే మనకు అక్కడ క్లియర్గా తెలియజేస్తుంది 1000 బై 2000 అని. అంటే 1000 కార్లు అయిపోయినాయి, ఇంకా 1000 కార్లకి ప్లేస్ ఉందని. సో మీరు ఈజీగా అక్కడికి రీచ్ అయిపోయి మీ వెహికల్స్ని మీరు పార్క్ చేసుకుని పైకి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రజలందరికీ కూడా. అలాగే ఎవరైతే విఐపీస్ పాసెస్ పొందుతారో ఈ విఐపీ పాస్ పొందిన ప్రతి వ్యక్తి విఐపీ బస్ స్టాండ్ పెట్టడం జరిగింది. అక్కడికి వచ్చి దిగి ఏ కారు కూడా విఐపీ కార్లు పైకి అనుమతించబడవు. అందరూ కూడా ఆర్టీసీ బస్సులను ఏవైతే పైకి పెట్టారో కొండపైకి, కోటేశ్వర స్వామి టెంపుల్ వైపుకి, ఆ వెహికల్స్నే వాడాలి. బస్సెస్లోనే జర్నీ చేయాలి, మళ్ళీ తిరిగి బస్సెస్లోనే రిటర్న్ రావాలి. వాళ్ళందరికీ కూడా పాసులు ఉంటాయి కాబట్టి ఎవరు టికెట్ పే చేయాల్సిన అవసరం లేదు.
అలాగే ప్రజలు ఎవరైతే మనకు కోటప్పకొండ తిరునాళ్ళకు వచ్చి స్వామిని దర్శించుకోవాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా సాయిబాబా టెంపుల్ దగ్గర ఘాట్ రోడ్ ఎంట్రన్స్లో పైకి వెళ్ళడానికి బస్సెస్ని పెట్టడం జరిగింది. వాటితో పాటు వివిధ ప్రాంతాల నుంచి చిలకలూరుపేట వైపు నుంచి కానీ, నరసరావుపేట వైపు నుంచి కానీ, సంతమాగులూరు వైపు నుంచి, చుట్టుపక్కల చుట్టు పరిసర ప్రాంతాల నుంచి ఏ బస్సు వచ్చినా ఆ బస్సును మొట్టమొదట మనం సాయిబాబా టెంపుల్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గ్రౌండ్ లెక్ తీసుకుంటాం. అక్కడ దిగిన తర్వాత అక్కడే కొండపైకి వెళ్ళే బస్సులు కూడా అక్కడే బస్ స్టాండ్ ఉంటుంది. ఆ బస్ స్టాండ్లో ఉన్న బస్సులను ఉపయోగించుకొని దేవుని దగ్గరకు వచ్చి దర్శనం చేసుకుని మళ్ళీ తిరిగి అవే బస్సులలో మనం కిందికి రావడానికి స్కోప్ ఉంటుంది. రెండవది ఏమంటే విఐపీస్ ఎవరైతే ఉన్నారో, విఐపీ పాస్లు ఎవరైతే పొందుతున్నారో వీళ్ళకి ఒక చిన్న సూచన ఏమంటే, మీరు ఒకవేళ చిలకలూరుపేట నుంచి వస్తున్నామంటే చిలకలూరుపేట నుంచి ఎడవల్లి ద్వారా రండి, యూటీ జంక్షన్ దగ్గర ఆగండి. యూటీ జంక్షన్ దగ్గర లెఫ్ట్కి తీసుకుంటే క్రషర్స్ రోడ్ జంక్షన్, క్రషర్స్ రోడ్ అనేది ఒకటి వస్తుంది. ఆ రోడ్లో వస్తే మనం విఐపి పార్కింగ్ దగ్గరికి రీచ్ అవుతారు. అది పమిడిమర్రి రోడ్ అంటారు దాన్ని, అది కొండకావూరు రోడ్ అంటాం. కొండకావూరు రోడ్ దగ్గర మీకు విఐపి పార్కింగ్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆ పార్కింగ్ చేరుకోండి, ఈజీగా మీ కారును పార్కింగ్ చేసుకోవచ్చు. అక్కడే బస్సెస్ ఉంది, విఐపి బస్సెస్ అక్కడి నుంచే మొదలవుతాయి కాబట్టి అక్కడ బస్సులో కూర్చొని మీరు కొండ మీదకి వచ్చి దర్శనం చేసుకుని మళ్ళీ అదే బస్ స్టాండ్కి వచ్చి దించుతుంది. అక్కడే మీ వెహికల్ ఉంటుంది కాబట్టి మీ వెహికల్ తీసుకొని సేమ్ మీరు ఏ రూట్లో అయితే వచ్చారో అదే రూట్లో రిటర్న్ వెళ్ళొచ్చు. ఇది విఐపీస్ ఎవరైతే చిలకలూరుపేట వైపు నుంచి వస్తారో. ఎవరైతే నర్సారావుపేట, అట్లాగే సంతమాగులూరు, వినుకొండ ఇటువైపు నుంచి ఎవరైతే విఐపీస్ వస్తారో వీళ్ళందరూ కూడా ఎక్కడైతే ఈ గురిజేపల్లి, మన్నెపల్లి ఈ రూట్స్ కాకుండా మీరందరూ పెట్లూరు వారిపాలెం రోడ్డు దాకా రండి. పెట్లూరు వారిపాలెం దగ్గర నుంచే మనం విఐపీస్కి రూట్ ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి మీరు నేరుగా విఐపీ పార్కింగ్ చేరుకుంటారు. విఐపీ పార్కింగ్లో మీ వెహికల్స్ పార్క్ చేసుకుని సేమ్ ఎట్లయితే చిలకలూరుపేట వాళ్ళు అక్కడే విఐపీ బస్సెస్ ఉన్నాయో అవే బస్సెస్ని వాడుకొని మనం స్వామివారిని దర్శించుకొని సేమ్ బస్సెస్లో రిటర్న్ వచ్చి మీ వెహికల్స్లో మీరు తిరుగు ప్రయాణం చేయొచ్చు. తిరుగు ప్రయాణం ఎవరు చేయాలన్నా కూడా వాళ్ళందరికీ కూడా నర్సరావుపేట వైపు ఎవరైతే వెళ్తామనుకుంటున్నారో వాళ్ళందరికీ జేఎన్టీయూ రోడ్డు అంటే కొండకావూరు పమిడిమర్రి అవుట్కట్స్లో ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లో నుంచి జేఎన్టీయూ రోడ్డు ద్వారా మనం నర్సరావుపేటకు, అట్లాగే వినుకొండ వైపుకి మా హైవేలోకి రీచ్ అయినాక రైట్కు నర్సరావుపేట, లెఫ్ట్కి వినుకొండ సంతమాగులూరు వైపుకి వెళ్ళిపోతారు. కాబట్టి ఆ రూట్ను మీరందరూ వాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవది, ఎవరైనా సరే కాలినడకన ప్రయాణం చేసి స్వామిని దర్శించుకోవాలని మొక్కుబళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా కాలినడక మార్గం అనేది 703 మెట్ల ద్వారా నిర్మించడం జరిగింది. ఆ 703 మెట్లను ఉపయోగించుకుంటూ గొల్లభామ దేవత టెంపుల్ ద్వారా పైకి రండి, పైకి వచ్చి స్వామివారిని దర్శించుకోండి. ఎట్టి పరిస్థితులలో ఘాట్ రోడ్ ఏదైతే ఉందో అది కేవలం ఆర్టీసీ బస్సెస్కి మాత్రమే రిస్ట్రిక్ట్ చేయడం జరిగింది. దాని